నిజాంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ సందర్భంగా పరీక్షల డిపార్ట్మెంట్ ఆఫీసర్ అబ్దుల్ రహీద్ మాట్లాడుతూ ఈ నెల 18 నుంచి మొదలుకొని 10 పరీక్షలు నేటితో ప్రశాంతంగా ముగిశాయని అన్నారు. పరీక్ష కేంద్రాల వద్ద ఇద్దరు వైద్యులు, 10 మంది ఇన్విజిలేటర్లు, ఒక సీఎస్గా బాధ్యతలు చేపట్టారన్నారు. 10వ తరగతి పరీక్షలకు మండల వ్యాప్తంగా 7 పాఠశాలల్లో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం 106, తెలుగు మీడియం 69, మొత్తం 175 మంది విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారని, ఒక్కరు కూడా గైర్హాజరు కాలేదన్నారు. పరీక్ష కేంద్రం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా తహసీల్దార్ ఆదేశానుసారం 144 సెక్షన్ పోలీసు భద్రత కల్పించారని, పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయని అన్నారు.
18వ తారీఖు నుంచి ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్స్ 2024 మార్చి ప్రారంభమైనాయి. మొత్తం ఇక్కడ సంఖ్య కేటాయించబడ్డటువంటి సంఖ్య 175. దీంట్లో తెలుగు మీడియం 69, ఇంగ్లీష్ మీడియం 106. మొత్తం మంది ప్రతిరోజు కూడా ఆబ్సెంట్ ఏం లేదు. 175 175 ప్రశాంత వాతావరణంలో మాకు ఎస్కార్ట్స్ ఇద్దరిద్దరు పోలీస్ కానిస్టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. మరి తల్లిదండ్రులు సహకరించారు, అందరు సహకరించారు. పేరెంట్స్ కానీ విలేకరులు అందరూ కూడా ఎగ్జామినేషన్ సెంటర్కు సహకరించినందున మరి చాలా ప్రశాంత వాతావరణం లోపల ఎగ్జామ్స్ ముగించుకుని చివరి రోజు వెళ్ళిపోవడం జరుగుతుంది.